Hello all, Ramoji film సిటీలో భైరవ పాత్రలో ప్రభాస్ అభిమానులు థ్రిల్ అయ్యే విధంగా కనిపించారు. అతని తెరపై సహచరుడు బుజ్జి నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన అతని రాబోయే పాన్ ఇండియా చిత్రం కల్కి two eight nine eight A D నుండి గ్రాండ్గా కనిపించారు. ఈ సినిమాలో దీపికా పదుకొనే కూడా ఉంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రల్లో నటిస్తున్నారు. సంగీతం మరియు నృత్య కార్యక్రమాలతో నిండిన ఈ ఈవెంట్ బుజ్జి మరియు భైరవ టీజర్ను విడుదల చేసింది. రెబల్ స్టార్ ప్రభాస్ తన ఏ హ్యూమన్ ఎంగేజింగ్ గాడ్జెట్ సహచరుడు బుజ్జితో ఉండడం ఈ సాయంత్రానికి హైలైట్ అని చెప్పొచ్చు. ఈ ఈవెంట్ అక్కడ ప్రేక్షకులందరినీ కూడా మెస్మరైజ్ చేసింది. ఇది ప్రభాస్ నాటకీయంగా ప్రవేశించడానికి ఉపయోగపడింది. ఈ కారు కేవలం ఆసరా మాత్రమే కాదు, రాబోయే సినిమాలోని సైన్స్ ఫిక్షన్ అంశాలు ప్రతిబింబిస్తూ ఆ, కనిపించింది అనే చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నాగ్ అశ్విన్ బుజ్జి వాహనం గురించి అంతర్దృష్టులను పంచుకున్నారు. దాని సృష్టిలో విస్తృతమైన ఇంజనీరింగ్ మరియు కృషిని ఆయన మాట్లాడడం జరిగింది. కారు నిర్మాణానికి సహకరించిన ఇంజనీర్లు, డిజైనర్స్ మరియు రేసింగ్ నిపుణులతో సహా మొత్తం బృందానికి అశ్విన్ కృతజ్ఞతలు తెలిపారు. ఇది చిత్రానికి ముఖ్యమైన అంశంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. వేదికపైకి వచ్చిన ప్రభాస్ తన ఉత్సాహాన్ని, కృతజ్ఞతా భావాన్ని పంచుకున్నారు. అమితాబ్ బచ్చన్ మరియు కమల్ హాసన్ వంటి దిగ్గజాలతో కలిసి పనిచేయడం ఆనందంగా ఉందని, వారి ప్రభావాన్ని, వారి స్ఫూర్తిని అంగీకరిస్తూ అతను చెప్పాడు. అమితాబ్ బచ్చన్ వారసత్వం మరియు కమల్ హాసన్ దిగ్గజ ప్రదర్శనలు సినిమాపై తన ఆకాంక్షలను ఎలా రూపొందించాయో ప్రభాస్ ప్రతిబింబించాడు. దీపికా పదుకొనే అంతర్జాతీయంగా అప్పీల్ చేసిందని యువతలో ఆమెకున్న ఆదరణకు దిశా పటానిని ప్రశంసించారు. మేకర్స్ పట్ల తనకున్న అభిమానాన్ని తెలియజేస్తూ సినిమా నిర్మాణం పట్ల వారికున్న అభిరుచి మరియు అంకిత భావాన్ని ప్రభాస్ హైలైట్ చేశాడు. కమల్ హాసన్ పని పట్ల తనకున్న అభిమానాన్ని, అది తన చిన్ననాటి కలలను ఎలా ప్రభావితం చేసిందో పంచుకున్నాడు. అతను తన అభిమానుల పట్ల తన ప్రేమను వ్యక్తం చేశారు. వారిని థియేటర్స్లో లేదా భవిష్యత్తులో జరిగే కార్యక్రమాల్లో మళ్లీ చూస్తానని వాగ్దానం చేశాడు. ఈ చిత్రం జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున గ్రాండ్గా రిలీజ్కి సిద్ధమవుతోంది.